ఈ తీర్థపు శక్తి దాన్ని ఎక్కువసేపు కట్టడి చేయలేదు రా వెళ్దాం మనం ప్రాణాలతో ఉండాలంటే గుళ్ళోకి వెళ్లాల్సిందే Lepper Oh, my God.

ఏమైంది రాఘ రెడీ పండితీవయ్యా అలాగే సార్ ఇష్టం నీకు సరింతా చేశాను వదిలేసి వెళ్ళిపోతున్నావు బయట ఈ అమ్మవారు మహాశక్తి స్వరూపం అసలేం జరిగిందో మీరు నిజం చెప్తేనే మేము మిమ్మల్ని కాపాడము గాయపడకండి నా వల్ల మీకు ప్రమాదం లేదు నిజానికి నాకు మీరు మంచి అబ్బాయి ఇష్టపడుతున్నాను ఒక ఒప్పుకున్నారు చేశారు వంశ పారంపర్యంగా దివ్యవాకు చెప్పే కుటుంబంలోంచి వచ్చిన వారే ఆ స్వామీజీ ఈ మంత్రతంత్రాల్లో ఆయనకి సాటి ఎవరూ లేరు అతని అబ్బాయి పెళ్లిని నన్ను ముందుండి జరిపించమని చెప్పారు నేను వెళ్ళాను అయ్యా ఈ నీ అందానికి నువ్వు ఉండాల్సిన చోటు ఇది కాదు ఏం దిగులు పడకండి నేను తన మహారాణిగా చూసుకుంటాను తాళి కట్టాడన్న ఒకే ఒక కారణానికి నేను ఆయనతో ఎలా కాపురం చేయగలను నీ అబ్బాయి నేను లేచిపోదామని నిర్ణయించుకున్నాం ఆయన కూడా అందుకొప్పుకొని వచ్చారు ఇంట్లో మీరు లేని సమయం చూసి నన్ను ఎత్తుకుపోవడానికి వచ్చాడు అతను తమ్మును తినడం చూసి నేను తట్టుకోలేకపోయాను కానీ అతన్ని కాపాడాలని నిజం చెప్పుంటే నన్ను చంపేసి ఉండేవారు నేను చనిపోతానని కూడా నాకు బాధ లేదు కానీ ఈశ్వరి కడుపుతోందని తెలిసి నేను చాలా సంతోషించాను అంతఃపురానికి వారసత్వం రాబోతోందని అందరూ తనని మహారాణిలా చూసుకున్నారు పుట్టబోయే నా బిడ్డను చూడ్డానికి అందరం సంతోషంగా ఎదురుచూశాం విషం పట్టిస్తే నూరగ తప్పకుండా వస్తుంది అవును ఎవరికో పుట్టుబోయే బిడ్డ కోసం నువ్వు ఇన్ని రోజులు నా చేత సేవలు చేయించుకున్నావే అందుకేనే నీ చేతులతోనే దానికి విషం ఇచ్చేలా చేశాను నెత్తి మీద మచ్చ చేతి కారు వేళ్ళు నాకే ద్రోహం చేసావు కదా విశాలమా అయ్యా ఈ బిడ్డ గురించి బయట ఎవరికీ తెలియకూడదు చంపేదాన్ని బిడ్డని

పట్టమైన వాడికి పుట్టిన బిడ్డ అంతపురానికి వారసుడు అవుతుందా బిడ్డ పుట్టిన తర్వాత జరిగిందంతా మీతో చెప్పి నేను నా బిడ్డ ఎక్కడికైనా వెళ్ళిపోదాం అనుకున్నా దయచేసి నా కూతురిని నాకు ఇచ్చేయండి ఇది ఇంకా చావలేదు ఇంకా చంపే చంపేదాన్ని నిన్నేగా మీ భార్య ప్రసవించింది ఓ బిడ్డ వీళ్ళు వింటాం మీకు తెలుసు దయచేసి నాకు కూతురిని కాపాడండి విచ్చగత్తులా ఉన్న నీకు తాళి కట్టింది నీ అందానికి చివరి వరకు నా కాళ్ళ మీద పడుంటావని కానీ నీకు ఆస్తికి నేను ఆశకి ఇంకొకడు కావాల్సి వచ్చాడు కదా నువ్వు చేసిన తప్పుకి నువ్వు ఇక్కడే చావాలి నేనేం తప్పు చేశానండి నేను వాడితో నాకు పెళ్లి కుదిరిందన్నా చదువుతో మేము నేను పెళ్లికి ముందే కానీ అనవసరంగా అడ్డొచ్చి నా వెళ్ళ మీరు కట్టారు అది నా తప్ప మీ దృష్టిలో ఆడవాళ్ళు సంతలోని పశువులా మీ ఇష్టానికి తాడు కట్టి తోలుకుపోవడానికి ఆశలు అభిప్రాయాలు మాకుండవా అయినప్పటికీ ఇన్నాళ్ళు మిగు పట్టుకుని కాపురం చేయడానికి కారణం నా కడుపులోని ఏం కాకూడదని నేను కష్టపడిందంతా దానికోసమే దయచేసి నా కూతురినిచ్చే